ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. పరమగీతము నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతానండి ఒకసారి. నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. ఈ వచనాల్లో నీ చిగురు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షాలు, కర్పూర వృక్షాలు, జటామాంస వృక్షాలు, పరిమళ త్రైల వృక్షాలు, అగరు వృక్షాలు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యాలు అంటున్నాడు. అన్ని కాలాల్లోనూ అన్ని లోకములందు సంపూర్ణ దైవత్వం గల దేవుడు నరుడుగా జన్మించుటకు దావీదు వేరు చిగురైన క్రీస్తు ప్రభువుకు భూలోక సంఘ వధువునకు ఆయనతో గల సహవాసాన్ని బట్టి సమానమైన సర్వవ్యాపకత్వాన్ని సంపాదించుకున్న భూలోక సంఘ వధువు చిగురునకు పోల్చబడింది. ప్రభువును పోల్చారు. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం చదివితే, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అంటారు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనం చదివితే, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు జయము పొందెను అంటారు. చిగురు ప్రభు అయిన యేసుక్రీస్తుకు పోల్చబడింది. దాన్ని మూల భాషలో రూట్ అని కూడా అంటారు. రూట్ అంటే వేరు, వేరు అని కూడా అంటారు.
ప్రియుడు ప్రియురాల్ని నీ చిగురులు దాడిమ వనము అని సంబోధిస్తున్నాడు. ఈ వర్ణన వింతైనది. సృష్టిలోని వృక్షమునకు వృక్షాలకి చిగురు చాలా చిన్నదై ఉంటుంది, కానీ చిగురే దాడిమ వనము అని అంటున్నాడు. ఈ పెండ్లి కుమార్తె అయిన సంఘము యొక్క సంఘము చిగురైతే, మరి ఆ చిగురే వనమైతే దాని వృక్షము ఎంతో పెద్దదై ఉంటుంది. ఎందుకు ఇలా పోల్చారు? సంఘము యొక్క విస్తీర్ణత పరలోకమందు సంపూర్ణంగా కనబడుతుంది, కానీ భూలోకంలో అది చిగురులాగా కనబడుతుంది. అందుకే లోకంలో ఉన్న మహావిజ్ఞానవంతులైన లోకస్తులు ఈ సంగతిని గ్రహించలేరు. సంఘం యొక్క విస్తీర్ణత ప్రియుడైన క్రీస్తు ప్రభువుకే తెలుస్తుంది. అందుకే ఇలా సంబోధిస్తున్నారు. దీని విత్తనము అనాది కాలమందే నిర్ణయించబడింది. జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నారు. ఈ వృక్షము అంటే సంఘం అనేటువంటి వృక్షము యొక్క వృద్ధి అనంతకాలం వరకు ఉంటుంది. ఆదిలో ఆదాము నుండి అవ్వను తీసినట్లు కడపటి ఆదామైన క్రీస్తు ప్రభువు వారు సిలువలో చేల్చబడి తన ప్రియురాలైన సంఘ వధువును తన నుండి తీశారు. దీన్ని బట్టి మనం చూస్తే వధువు సంఘ రూపం ఆదిలోనే కనబడుతుంది. ఈ సంఘము యొక్క స్థితిని చివరి వరకు మనం చూడగలం. ఈ వృక్షం యొక్క స్థితి కీర్తన మొదటి అధ్యాయంలో మనం చూడగలం. మూడో వచనాన్ని చదివితే, అతడు నీటి కాలవల యోరను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అంటాడు. నిర్ణయమైనటువంటి సంఘం యొక్క పెరుగుదల ఈ భూమిపైనే ఆది నుండి అంతం వరకు ఉంది.
భూమి మీద ఉన్నటువంటి ఈ పెండ్లి కుమార్తె సృష్టిలో ఉన్న వృక్షాలతో పోల్చబడతా ఉంది. ఈ సంఘము వాక్యమనే నీటి యొక్క వారను నాటబడింది. ఈ లోకపు దుస్థితికి దూరంగా ఉండి అంతులేని లోతుగల వాక్యము లోనికి తన దా ధ్యానమైనటువంటి వేరును ప్రవేశపెట్టి బలమైన ఆహారము వృక్షం తీసుకుంటుంది. అందుకే రెండవ వచనం, కీర్తన మొదటి అధ్యాయం రెండవ వచనం చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు అని చూస్తాం. అందుకే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షం అన్నమాట. ఈ వృక్షము అంటే సంఘమైనటువంటి వృక్షము తన ధ్యానం వలన వాక్యాహారం తీసుకుని పైనుండి వచ్చేటువంటి పరిశుద్ధాత్మను ప్రార్థన అనే గాలి ద్వారా తీసుకుని తనలో ఉండే మాలిన్యమైన వాటిని వదిలివేస్తూ ఉంది. ఇక్కడ దాడిమ వనము అంటున్నాడు. దాడిమ వనము, దాడిమ వనముతో ఇక్కడ సంఘము పోల్చబడతా ఉంది. దాడిమ యాజకత్వానికి సూచన. ఈ దాడిమ వనము యాజక సంతతిని చూపిస్తూ ఉంది. దానిమ్మ పండ్లు యాజక సేవకు సూచన అయి ఉన్నది. ఇంకా అంటాడు, వింతైన శ్రేష్ఠ ఫల వృక్షాలు అంటాడు. ఇశ్రాయేలీలందరూ దేవుని సంతతి అయినప్పటికీ అందులో యాజక సంతతి యొక్క ప్రత్యేకత వేరు. అలాగే లోకంలో క్రై క్రైస్తవులందరూ క్రీస్తు నుండి కలిగినప్పటికీ వారిలో సంఘం యొక్క ప్రత్యేక వింతైన ఫలములను మనం చూడొచ్చు. అహరోను కర్రను చూడండి. ఇశ్రాయేలు పితరుల కుటుంబాల్లో ఉన్న ప్రధానులు అందరి మీద అందరూ కర్రల మీద తమ తమ పేర్లు రాసి ప్రత్యక్ష గుడారములో శాసనం ఎదుట ఉంచినప్పుడు లేవీ వంశపు వాడైన అహరోను కర్ర చిగిర్చింది, పుష్పించింది, కాయలు కాసింది. సంఖ్యాకాండం పదిహేడో అధ్యాయంలో చూస్తాం. ఈ కర్ర వింతైన ఫలవృక్షమైన స్థితి కలిగి ఉంది. ఎండిన కర్ర కాయలు కాయడం వింత కాదా?
ఇశ్రాయేలీయులందరిలో యాజకుల యొక్క శ్రేష్టతను చూపిస్తూ ఉంది కర్ర. అందుకే శ్రేష్ఠ ఫలవృక్షము. దైవ సహవాసంలో అనుభవరూపం కలిగినటువంటి సంఘం ఈ లోకంలో ఎండిన కర్ర వలె కనబడినప్పటికీ వింతైన ఫలములను కనబరుస్తూ వృక్షమునకు పోల్చబడింది. వధువు అనే ఈ వృక్షము సంఘము యొక్క వింతైన ఫలములను గూర్చి గలతీ పత్రిక ఐదు ఇరవై రెండు చూస్తాము. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశా నిగ్రహము, మంచితనము, ఇవన్నీ కూడా ఆత్మఫలం. ఈ ఆత్మఫలము గల వృక్షమే వింతైన శ్రేష్ఠ ఫలములు వృక్షముగా మనం సంఘంలో చూస్తాం. క్రీస్తు ప్రభు వింతైన ఫలవృక్షమై ఉండి ఎండిన మ్రానుగానున్న భూలోక సంఘమును వింతైన ఫలవృక్షములుగా స్థిరపరుస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే కర్పూర వృక్షములు, ఇది సాంబ్రాణి చెట్టు నుండి తీసినటువంటి చిగురు అన్నమాట. సాంబ్రాణి పర్వతము అని మనం చూస్తాం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో. అంటే సాంబ్రాణి చెట్టులు మొలిచే పర్వతం. కర్పూర వృక్షం కూడా అదే చెట్టు అని మూల భాషా పదం వల్ల స్పష్టమవుతా ఉంది. ఈ వృక్షములు పాలస్తీనా దేశంలో ఉన్నాయి. యాజకులు ధూపవేదికలో సాంబ్రాణి వేస్తారు. ఇది ప్రార్థనను సూచిస్తూ ఉంది. జ్ఞానులు ప్రభువుకు తెచ్చిన కానుకలలో సాంబ్రాణి కూడా ఒకటే. అంటే అన్ని కాలాల్లో ఉన్న అందరి యొక్క అన్ని విధాలైన ప్రార్థనలకు క్రీస్తు ప్రభువే నెరవేర్పు అని తెలియజేయడానికి సాంబ్రాణిని జ్ఞానులు అర్పించారు. లోకంలో ఉన్నటువంటి అనేకమైన అంశాలను గూర్చి ప్రార్థించు అనుభవం కలిగినదే వధువు సంఘం. నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించు అనుభవం కలిగి ఉన్నదని తెలపడానికి సంఘాన్ని కర్పూర వృక్షాలతో వృక్షముతో పోల్చారు. ఇంకా జటామాంసి వృక్షం, పరిశుద్ధ తైలమందు వేసినటువంటి దినుసుల్లో ఒకటి జటామాంసి. ఇది కూడా ఒక చెట్టు బంక. ఇది జటామాంసి అని తెలియజేయబడిన మూల భాషా పదం. యేసుక్రీస్తు ప్రభువారిని అభిషేకించబడుటకు వాడబడింది. క్రీస్తు ప్రభువారిని అభిషేకించుటకు వాడబడింది. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనం చదివితే, ఆయన బేతనీలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట భోజనమును కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి అత్తరు ఆయన తల మీద పోసెను.
బేతనియలో సీమోని అంట ఉన్నప్పుడు, భోజనాన్ని కూర్చున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డిని తీసుకొచ్చింది. ఆయన తల మీద పోసింది, అనగా ఆయన్ని అభిషేకించింది. క్రీస్తు ప్రభువారు సర్వలోక పాప పరిహారము కొరకు ఆయన చేయు యజ్ఞము యొక్క పరిమళాన్ని సర్వలోకానికి బయలుపరచుటకు ఈ స్త్రీ ప్రభువును అభిషేకించింది. ప్రభు యొక్క జీవితకాలంలో సర్వజనులు చేసిన సమస్త ఉపకారముల యొక్క పరిమళం వధువైనటువంటి సంఘాన్ని సంపాదించుకున్నట్టుకు కలువరి శిలువలో ఆయన చేసిన యజ్ఞ పరిమళమును తన జీవితంలో వ్యాపింప చేసుకొని ఈ స్థితిని చూపించినదే పెండ్లి కుమార్తె సంఘం. జటామాంసి వృక్షము ఇంకా మనకేం సూచిస్తూ ఉందంటే, నోవహు జలప్రళయం తర్వాత భూమి మీదకు వచ్చినప్పుడు మొట్టమొదటిగా బలి అర్పించాడు. అనేక మంది నాశనక నాశనమైపోయినటువంటి స్థితిలో దేవుడు తనను తన కుటుంబాన్ని తప్పించినందుకు కృతజ్ఞతగా నోవహు అర్పించినటువంటి బలిలో బలి నుండి వచ్చేటువంటి ఇంపైన సువాసనను ప్రభు ఆఘ్రాణించారు. ప్రియుడైన ప్రభువు పెండ్లి కుమార్తె అయిన సంఘము చేసేటువంటి కృతజ్ఞతాస్తుతిని అందుకొని ఆనందిస్తాడు. కాబట్టి ప్రియుడు ప్రియురాల్ని ఫలవృక్షములకు పరిమళ వృక్షములకు పోల్చుతూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనంలో పద్నాలుగో వచనంలో జటామాంసి, కుంకుమ, నిమ్మగడ్డి, లవంగపట్ట, వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసము, అగర వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు అంటారు. జటామాంసి నిర్గమకాండం ముప్పై అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనంలో సుగంధ ధూప సంభారమందు ఇది వాడబడింది. దేవుడు యాజకులను కలుసుకొని ప్రత్యక్ష గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట అది అతి పరిశుద్ధమైనదిగా ఉంచబడి ఉంది. అలాగే కుంకుమ పరిమళ ద్రవ్యంలో ఇదొకటి. ఈ పదము ఒక్కచోట మాత్రమే కనబడుతుంది. దీని మూల భాషా పదమందు కరకుమే అంటారు. ఇది కుంకుమ యొక్క మారు రూపము కావచ్చు. తర్వాత నిమ్మగడ్డి, లవంగపట్ట.
నిర్గమకాండం ముప్పై అధ్యాయంలో మనం చూస్తాం. పరిశుద్ధ తైలమందు ఉపయోగించిన ద్రవ్యాలన్నమాట. వీటిని అభిషేకానికి వాడారు, ప్రతిష్టాభి ప్రతిష్టాభిషేక తైలానికి వాడారు. ఎవరిని ప్రతిష్ఠించినా ప్రతిష్ఠిత కొరకు వినియోగించబడింది అనమాట. అలాగే భూమి మీద ఉన్నటువంటి విశ్వాస సంతతి సంఘముగా ప్రతిష్ఠించబడుటకు పరిశుద్ధాత్మను తైలము కావలను. కాబట్టి ఇది పరిశుద్ధాత్మకు సూచన అయి ఉంది. ఇంకా వివిధమైన పరిమళ తైల వృక్షములు, పరిశుద్ధాత్మ వలన ప్రతిష్ఠించబడినటువంటి సంఘము వివిధములైన అనుభవ రూపములను పరిమ పరిమళ పరిమళింపచే వృక్షాలను పోలి ఉన్నాయి. గోపరసము అంటున్నాడు. గోపరసం అనగా స్తుతి పరిమళము, స్తుతి పరిమళాన్ని కనుపరిచేది అనమాట. అగరు వృక్షములు, అగరు వృక్షములు సాధారణంగా శరీరమునకు పూసుకునే ఒక సుగంధ ద్రవ్యం, శరీరానికి పూసుకునే ఒక సుగంధ ద్రవ్యం. కీర్తన నలభై ఐదు ఎనిమిది. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరి వాసనే, లవంగి పట్ట వాసనే. దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. అగరు దీన్ని ఒక చెట్టు నుండి తీస్తారు. ఈ చెట్టు విస్తారంగా వాగుల దగ్గర పెరుగుతుంది. నికోదేము దీనిని క్రీస్తు శరీరానికి పూశాడు. ఈ చెట్టు కొమ్మను కొంతకాలం వరకు భూమిలో ఉంచి తీస్తే అది మరింత పరిమళిస్తుందంట. అందుకే కీర్తనలో మనం చదువుతాం, నీ భక్తు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అంటాడు. నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. పదహారో కీర్తన పదో వచనంలో చదువుతాం, నీ నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అంటాడు. క్రీస్తు శరీరము కుళ్ళు పట్టలేదు, ఎందుకంటే ఆయన పునరుత్థానుడయ్యారు.
అలాగే పెండ్లి కుమార్తె సంఘము సంఘములో ఉన్న అంతస్తు గల సంఘమన అంతస్తులో గల మృతులు మృతుల గుంపులోని వారు సమాధి చేయబడినను ప్రభువును బట్టి వాడు కుళ్ళిపోరని మనకు తెలుస్తాం. ఇటువంటి మృతులు కుళ్ళిపోయినను మహిమ శరీరధారి శరీరధారులుగా, అంటే మహిమ శరీరాన్ని ధరించుకుని రాకడ యందు ప్రభువును మధ్యాకాశంలో కలుసుకుంటారు. సజీవుల గుంపులో మరణం లేకుండా మహిమ శరీరాన్ని ధరించుకొని వారు మధ్యాకాశంలో కలుసుకుంటారు. కనుక అగరు పెండ్లి కుమార్తె యొక్క శరీరమును కూడా పాడు కాదు అనే సంగతి మనకు సూచిస్తూ ఉంది. ఇంకా నానావిధ శ్రేష్ట పరిమళాలు, నానావిధ శ్రేష్ట పరిమళ ద్రవ్యములు అంటున్నాడు. పెండ్లి కుమార్తె అంతస్తులోని విశ్వాసులందరూ కూడా పరిశుద్ధాత్మ వలన కలిగిన వరములు, పరిశుద్ధాత్మ వలన కలిగిన ఫలములు, ఈ వరములు ఫలములు అనేటువంటి అనుభవాలు నానా విధములైన శ్రేష్టమైన పరిమళ ద్రవ్యాలు. వారు ఈ వరములు ఫలములు కలిపి కలిగి పరిమళిస్తారనమాట. కాబట్టి నానా విధములైనటువంటి ఫలవృక్షములు, నానా విధములైన పరిమళ వృక్షములు కనుపరిచేదే సంఘము అనేటువంటి విషయం మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ రీతిగా సంఘము పరిమళించాలి, పరిమళించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరొక వచనాలు మనం రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.